కవర్ అంతా రొయ్యలు అన్నీ వేసినాను. ఏం ఉండదు అన్నమాట, రుచి ఉండదు దీంట్లో, ఏ ఒట్టి పొట్టు ఇది. అక్కడ ఏం లేదు, తలుపు అయితే వేసినాను. ఈ గాలి ఎక్కువ వల్ల మనం ఏం చేయలేకపోతున్నాము, మంటే రావడం లేదు. కూర అన్నం రెండు రెడీ అయిపోయినాయి. ఇంకా ఆఫ్ చేసేద్దాం, దీన్ని మూత పెట్టేద్దాం.
అమృతం నోట్లో పెట్టుకునేట్టున్నది, కరిగిపోతున్నది, అలా ఉంది రుచి అయితే.
అయిపోతున్న వెంటనే ఇక్కడే పెట్టుకుంటాం సామాన్లన్నీ. నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే మంచిగా ఉన్నాను అనమాట. ఈరోజు వీడియో వచ్చి మంచి వీడియో మీ ముందుకైతే తీసుకొని వచ్చినాను అనమాట. రాని వీడియోలోకి వెళ్తే వెళ్దాం అనమాట. అలాగే వెళ్ళే ముందర చిన్న సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనమైతే ఫస్ట్ మనం ఏం కూర చేస్తున్నామంటే రొయ్యలు కూర చేస్తున్నాం అనమాట. అంటే రొయ్యలు కూర అంటే సూపర్గా ఉంటుంది అనమాట. ఎన్ని రొయ్యలు, పచ్చి రొయ్యలు కాదు కదనమాట, ఎన్ని రొయ్యలు. నేను ఒక ప్యాకెట్ తీసుకొని వచ్చినాను, అది వచ్చి 350 పిలిచి పడింది అనమాట. మన ఇండియా డబ్బులు ఎంత అవుతాయో మీరు కామెంట్ చేయండి ఒకసారి. మనం ఆటోమేటిక్ గ్యాస్ అనమాట, మా మేడం తీపిచ్చింది 5 దినాలు పెట్టి. దాని మీద మనం అయితే వంటలో 2 పొయ్యిలు, మనం ఒక పెనం పైన అయితే ఫస్ట్ రొయ్యలు వేయించుకోవాలన్నమాట. బాగా వేయించుకున్న తర్వాత మనం బాగా చూడండి ఎలా వేగినాయో, అలా అని చెప్పి మార్చకూడదు. అలా వేగినట్టన్ని ఒక చిన్న కూరగాయలు పోసుకొని దాంట్లో నీళ్ళు పోసి పెట్టేసినామంటే అవి పక్కన పెట్టేస్తాము. దాంట్లో కావాల్సిన మనకు ఏమేమి కావాలో టమాటో పండ్లు, ఎర్రగడ్డలు, పచ్చిమిరకాయలు, అలాగే తెల్లగడ్డ, అల్లము, జీలకర్ర, ఈ ఐటమ్ అన్నీ కావాలన్నమాట. మనకు ఫస్ట్ మనకు పెనంలో నూనె పోసి కొద్దిగా మనం వేయించుకోవాల్సిన ప్రధానాలు ఏంటి, టమాటో పండ్లు, ఎర్రగడ్డలు, పచ్చిమిరకాయలు ఉంటే కూడా యాడ్ చేసుకోండి. నాకు అక్కడ పచ్చిమిరకాయలు లేపటికి నేను యాడ్ చేయలేదన్నమాట. మీరు పచ్చిమిరకాయలు ఉంటే మీరు యాడ్ చేయండి. పచ్చిమిరకాయలు వేస్తే ఇంకా రుచి సూపర్గా ఉంటుంది అనమాట. అలాగే చూసుకుంటే టమాటో పండ్లు దోరకాయలు వేయొద్దు, దోరకాయలు వేసినారంటే రుచి అంత ఉండదన్నమాట. మనం ఎండు పచ్చి బాగా మాగినటి టమాటో పండ్లు వేసినామంటే సూపర్గా ఉంటుంది అనమాట. బాగా మగ్గిన తర్వాత ఈ రొయ్యలు వేయించుకున్నాం కదా, ఆ రొయ్యలు తీసి వేంపాలన్నమాట. దాంట్లోనే వేగిన తర్వాత మసాలా వేసుకోవాలి. మసాలా వచ్చి తెల్ల ధనియాల పొడి, మిరప్పొడి, గరాల మసాలా, ఈ మూడు మిక్సింగ్ చేసిన తర్వాత కొద్దిగా నీళ్ళు పోసుకోవాలి. కొద్దిగా మనం ఇష్ట ప్రకారం మనం ఎన్నైనా పోసుకోవచ్చు అనమాట. నేను ఫస్ట్లో చెప్పాను కదా, తెల్లగడ్డ, అల్లం, జీలకర్ర ఈ మూడు మిక్సీ ఆడించిన తర్వాత అవి పక్కన పెట్టాలన్నమాట. లాస్ట్లో ఇంక 10 నిమిషాలకు దించుతాననగా వేసినామంటే నీళ్ళు ఎక్కువ పోసుకొని లైట్గా ఉప్పు వేసుకొని, కారం కూడా మీకు లిమిట్, మీకు ఎంత కావాలో మసాలా అంత లైట్గా వేసుకోండి. మీరు మసాలా ఎక్కువ తింటే మసాలా ఎక్కువ యాడ్ చేసుకోండి, తక్కువ తినేట్టుగైతే తక్కువ యాడ్ చేసుకోండి. ఓ పక్కన అన్నం, ఓ పక్క కూర, సూపర్గా అయితే సూపర్గా అయిపోయింది అనమాట. నాకైతే వంట అయితే అన్నం లేటుగా అవుతుంది, కూర తొందరగా అయిపోతుంది అనమాట. తొందరగా అంటే తొందరగా 10 నిమిషాల కూర అయిపోతుంది నాకు. అది ఎలా అయిపోతుంది, అది కిటికీ ఏంటి అని మీకు తెలియాలంటే ఇంకొక వీడియో పెడతా దాని గురించి కూడా. మీరు కూడా అలాగే ట్రై చేయండి. అన్నం కన్నా ముందు కూర అయిపోతుంది నేను చేస్తే. మీరు కూడా అలా చేయాలనుకున్నారా? అలా చేయాలని మీరు అనుకుంటే కామెంట్ చేయండి. ఇంకొక వీడియో కావాలంటే దాని గురించి కూడా వీడియో చేసి పెడతానమాట మీకు కంపల్సరీగా. నేనైతే రూమ్లో అన్ని సామాన్లన్నీ అయిపోయిన అవన్నీ లోపల నా మంచం కింద పెట్టేస్తాను అనమాట. చూడండి ఒకసారి గ్యాస్ పొయ్యి కానీ, నేను వంటలు చేసుకునే బియ్యం కానీ, నూనె కానీ ప్రతి ఒక్కటి నా రూమ్లో అనమాట. నా రూమ్ చిన్నదనమాట, అగ్గిపెట్టి అంత రూము. దాంట్లోనే ప్రతి ఒక్కటి దాంట్లోనే ఉండాలన్నమాట. బీరువా కానీ, ఏసీ కానీ, గుడ్డలు కానీ, మంచం కానీ, నీళ్ళు తాగే కానీ, కబోర్డు కానీ ప్రతి ఒక్కటి నా రూమ్లో అనమాట. అగ్గిపెట్టి రూమ్ దాంట్లోనే పెట్టేస్తాను అనమాట. అలాగే చూసుకుంటే యాక్సిడెంట్ అయింది చూడండి ఒకసారి. ఆ యాక్సిడెంట్ ఎలా అయింది మీకు తెలియాలంటే వీడియో చూడాలి లాస్ట్ వరకు, అప్పుడు నేను చెప్తే మీకు అర్థమవుతుంది అనమాట యాక్సిడెంట్ ఎందుకు అయింది అని. ఈ స్కూల్ టైంలో ఏమవుతుందంటే ఫోన్లు చూస్తా డ్రైవింగ్ చేస్తారు. అలాంటప్పుడు ఏమవుతుందంటే ఎవడు ఎట్టబోతున్నాడో, ఏ బ్రేక్ కొడుతున్నాడో లేదా అని చెప్పి తెలియదు అనమాట. అలాంటి మూమెంట్లో మనం బండి గుర్తాం. స్కూల్ టైంలో కానీ మామూలు టైంలో కానీ డ్రైవింగ్ చేసినప్పుడు చూసుకుని డ్రైవింగ్ చేయండి. మన డ్రైవింగ్ అంతా ముందు చూపే ఉండాలి, టెలిఫోన్ అవి చూడకూడదు, ఓకేనా? అలా డ్రైవింగ్ చేయండి. మొత్తానికైతే నేను చేసిన వంటలు అయితే స్కూల్ డ్యూటీలు అయిపోయాక 2 అయిపోయింది. కూర అయితే హైలైట్గా వచ్చిందనమాట, నోట్లో అమృతం పెట్టుకునేట్టుంది.